Hi friends, welcome back to my channel Chinnu talks. ఈరోజు మీకు thumbnail చూస్తానే అర్థమైపోయి ఉంటుంది కదా, non veg prawns pickle. Okay okay ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం వీడియోలకి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని డ్రై బాండి పెట్టుకొని ధనియాలు, చెక్క, లవంగం, ఇలాచి, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల రొయ్యల్లోకి పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకొని పసుపు ఉప్పు ఈ రొయ్యలకి పట్టించి ఉంచుకోండి. శుభ్రంగా క్లీన్ చేసాం మనమైతే ఈ రొయ్యల్ని, నరం కూడా తీసేసాం, మెయిన్ పాయింట్. ఇట్లా మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న మన ధనియాల మిశ్రమాన్ని ఇలా మెత్తగా పౌడర్లా కొట్టేసుకోండి. ఇప్పుడు మరొక బాండి పెట్టుకొని మనం ముందుగా ఉప్పు పసుపు పెట్టుకున్న దాన్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇట్లా ఏమి ఆయిల్ ఏమి వేయకోకుండా ఇట్లా డ్రైగా అయితే ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా కూడా మనకి మూత పెడితే బయటకు వచ్చేస్తాయి గాయస్. ఇలా వాటర్ అన్నీ కూడా డ్రై అయిపోయే వరకు మనం ఇలా వెయిట్ చేయాలి. మరొక బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయిన రొయ్యలు అయితే తీసుకొని ఆయిల్ పోసుకొని ఒక బాండీలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రొయ్యలన్నీ కూడా అస్సలు తడి ఉండకూడదు ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి ఈ రొయ్యల్ని. చూడండి, చాలా మటుకు కొద్దిగా వేగిపోయినాయి. మరీ మీరు హైలో పెట్టేస్తే ముక్క చాలా గట్టి పడిపోతుంది. సో వాటర్ కూడా అంత త్వరగా డ్రై అవ్వవు. అందుకే సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడే దంచుకున్నాం అనమాట. అప్పటికప్పుడు దంచుకుంటేనే దేనికైనా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. సిమ్లో పెట్టి ప్రాసెస్ మొత్తం చేయాలి ఫ్రెండ్స్. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అదైతే స్టవ్ ఆఫ్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన తర్వాత ఈ మసాలా మొత్తం కూడా వేసుకోండి. అలానే కారం, మీరు ఎన్ని రొయ్యలు తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు కారం ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు కలిపేసుకోండి. నూనె సరిపోలేదు అని అనుకోమాకండి, మన త్రీ డేస్ తర్వాత కూడా మీకు చూపిస్తా నూనె పైకి వస్తుంది. ఇలా కలుపుకోండి. వేడిగా ఉన్నప్పుడే కిందకి దింపేసి ఉప్పు కారం వేసి కలుపుకోవాలి. చూడండి, మొత్తం ఈవెన్గా కలుపుకోండి. నిమ్మరసం అయితే నేను ఒక రెండు నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు నిమ్మరసం అయితే తీసుకున్నాము. ఇదంతా ఉప్పు కారం వేసిన తర్వాత చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఈ నిమ్మరసం అనేది మనం పిండుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు పిండితే చేదు వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. నిమ్మరసం పిండేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోండి మొత్తం పచ్చడిని.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రొయ్యల పికిల్. నేనైతే ఫస్ట్ టైం పట్టాము. లాస్ట్ టైం అయితే నేను చికెన్ పచ్చడి పట్టాము, కానీ అవి వీడియో తీయలేదు. అంత ఇప్పుడు నాకైతే యూట్యూబ్ ఛానల్ లేదనమాట, సో అందుకని వీడియో తీయలేదు. సో ఇప్పుడైతే ఇది ఫస్ట్ టైం అనమాట. ఓకే, కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఒక బాక్స్లోకి తీసేసుకోండి పచ్చడి అంతా. ఇప్పుడు మీకు ఆయిల్ లేదు కదా, త్రీ డేస్ తర్వాత చూపిస్తా చూడండి ఆయిల్ ఎలా వచ్చేస్తుందో. ఇదిగోండి, ఇదైతే త్రీ డేస్ తర్వాత ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంది. రొయ్యల పికిల్ అయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో మీకు నచ్చిందా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో అవ్వండి.